కొబ్బరితో ఒక్కసారి ఇలా ఇన్స్టెంట్గా పచ్చడి చేసుకొని వేడి వేడి అన్నంతో తినండి, మీకు పక్కా నచ్చుతుంది. రైస్ అనే కాదు, దోశ, ఇడ్లీ, ఉప్మా వేటితో పేర్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇంకా ప్రాసెస్లోకి వెళ్తే ఫస్ట్గా ఒక కడాయిలో ఒక one and half spoon oil వేసుకోవాలి. ఇందులో ఒక టీ స్పూన్ జీలకర్ర ఇంకా ఒక టీ స్పూన్ ధనియాలు యాడ్ చేసుకోవాలి. ఇందులోకే ఒక ఆరు ఎండుమిర్చి ఇంకా ఆరు పచ్చిమిర్చి యాడ్ చేసుకొని వేయించుకోవాలి. మీరు ఇలా వద్దు అనుకుంటే ఓన్లీ ఎండుమిర్చితో కానీ లేదా ఓన్లీ పచ్చిమిర్చితో కానీ చేసుకోవచ్చు. బట్ ఇలా రెండు కలిపి చేసినది ఫ్లేవర్ చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత ఇందులోకే ఒక కప్పు దాకా కొబ్బరి ముక్కలని యాడ్ చేసుకోవాలి. మేము ఇక్కడ బ్రౌన్ పార్ట్ కూడా యాడ్ చేసాము. మీకు వద్దు అని అనుకుంటే బ్రౌన్ పార్ట్ తీసేసి యాడ్ చేసుకోండి. కొబ్బరి ముక్కలను సిక్స్ టు ఎయిట్ మినిట్స్ ఇలా మీడియం ఫ్లేమ్లో కలుపుతూ వేయించుకోవాలి. కలపకుంటే అడుగు అంటుకుంటుంది, సో కలుపుతూ ఉండాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును నానబెట్టి యాడ్ చేసుకోవాలి. అలానే పావు టీ స్పూన్ పసుపు ఇంకా ఐదారు వెల్లుల్లి యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత ఇది పక్కన పెట్టేసి పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇందులోనే ఒక వన్ స్పూన్ సాల్ట్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు చట్నీలోకి తాలింపు కోసం ప్యాన్లో ఆయిల్ యాడ్ చేసుకొని వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, పోపు దినుసులు ఇంకా లాస్ట్లో ఒక రెమ్మ కరివేపాకును యాడ్ చేసుకోవాలి. పోపు వేగిన తర్వాత ఇందులోకే మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న చట్నీని కూడా యాడ్ చేసుకోవాలి. అంతే, చాలా సింపుల్గా కొబ్బరి పచ్చడి అనేది మనకు రెడీ అవుతుంది. ఒక్కసారి ఈ పచ్చడిని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.